హీరోయిన్ల డ్రెస్సింగ్ సెన్స్పై నటుడు శివాజీ కామెంట్స్ తీవ్ర దుమారం లేపగా ఆయన క్షమాపణలు చెబుతూనే నటి యాంకర్ అనసూయకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. దీనిపై ఆమె రియాక్ట్ అవుతూ వీడియో సైతం రిలీజ్ చేశారు. కొంతమంది పురుషులు ఇంకా కొంతమంది మహిళలు కూడా నన్ను తక్కువగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధమైన ఆలోచన కలిగిన వారు ఎక్కువగా యాక్టివ్గా ఉండే మహిళలను లక్ష్యంగా చేసుకుంటారు. ఇది మహిళలపై నియంత్రణ కోల్పోతామన్న భయం వల్ల, అలాగే అహంకారాన్ని పోషించుకోవాలనే ఉద్దేశంతో జరుగుతుంది. ఇది అందరి గురించి కాదు అన్నారు అనసూయ. కానీ నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పాత తరాలు నేర్చుకున్నవి లేదా అలవాటు పడ్డ ఆలోచనలు మనం తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. మన మార్పును ఎంచుకోవచ్చు, మన గౌరవాన్ని, మన స్వేచ్ఛను కాపాడుకోవచ్చు. ఒకరికొకరం శక్తినివ్వాలి, మద్దతుగా నిలవాలి. మీడియా కూడా బాధ్యతతో వ్యవహరించాలి అని ట్వీట్ చేశారు. తాను ఎన్నో ఇబ్బందులు దాటుకుని వచ్చానని, ఒక్క విషయంలోనైనా బాధపడకుండా బలంగా ముందుకు సాగుతానని అన్నారు అనసూయ. ప్రస్తుతం జరుగుతుంది పక్కన పెడితే నేను నా అభిప్రాయాన్ని ఏ విషయంలోనైనా బలంగా వినిపిస్తా. దేనికి ప్రభావితం కాకుండా ధైర్యంగా నిలబడతాను. మీరు అసూయ పడుతూనే ఉండండి, మేము మరింత శక్తివంతంగా మారుతాం అన్నారు. ఈ రోజుకి ఇంకొకటి చెప్పాలంటూ లేటెస్ట్ గా మరో ట్వీట్ చేశారు అనసూయ. ఉన్న ఇష్యూని అడ్రస్ చేయడం చేతగాక నన్ను కొందరు ఆంటీ అంటున్నారు, ఆయన్ను మాత్రం గారు అంటున్నారు. నాకు 40, ఆయనకు 54 అనుకుంటా. అయినా ఇద్దరం చక్కగా మా ప్రొఫెషన్ కోసం ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాం. ఈ కామెంట్స్ చేసే వాళ్ళందరూ నిత్య యవ్వనులా? అది వేరే విషయం. ఇంకా ఇంతకంటే ఏం చెప్పినా చెవిటోడు ముందు శంఖం ఊదినట్లే. హ్యాపీ క్రిస్మస్ అంటూ ట్వీట్ చేశారు. మీ రుణం తీర్చుకుంటా అంటూ అనసూయపై శివాజీ సెటరికల్ కామెంట్స్ చేయగా ఆమె స్పందించారు. మీలాంటి వాళ్ళ సపోర్ట్ తనకు అవసరం లేదంటూ చెప్పారు. ఈ క్రమంలోనే తాజాగా వరుస ట్వీట్స్ చేశారు.
మీరు అక్కర్లేదు సార్, మీలాంటి వాళ్ళు అస్సలే వద్దు సార్. ప్లీజ్ నాతో దూరంగా ఉండండి మీరు, ప్లీజ్.